హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. బ్యాక్గ్రౌండ్లో అయితే మా చిన్నోడు సౌండ్ చేస్తున్నాడు. వాడిని ఎంత కంట్రోల్ చేసినా అసలు కంట్రోల్ అవ్వట్లేదు అనమాట. చాలా రోజుల నుంచి ఒక సిస్టర్ కామెంట్ చేస్తుంది, అక్క మీరు థంబ్నెయిల్స్ ఎలా చేస్తారో కొంచెం మీ స్టైల్లో చెప్పండి అని. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ అస్సలు వీలవ్వట్లేదు. ఇలా ఖచ్చితంగా కంప్లీట్ చేసే తీరుదాం వీడియో అని చెప్పి వీడియో స్టార్ట్ చేశాను. ఇక నేనైతే అందరూ అంటున్నారు కదా మీ వాయిస్ చేంజ్ వస్తుంది ఏంటక్క, మీరు చెప్పాను కదా షార్ట్ వీడియోస్లో. అయితే నేను ఫస్ట్ ఈ ఫోన్ యూస్ చేసేదాన్ని, ఒప్పో అండి. ఆగు, నాకు అసలు ఇదేంటో కూడా సరిగా తెలియదు. అంటే ఒప్పో అని తెలుసు కానీ ఒప్పో 30 ఇట్లా ఉంటుంది కదా. సో నా ఫోన్ అయితే ఇదనమాట, ఒప్పో. కనిపిస్తుందో లేదో, ఒప్పో ఫోన్ యూస్ చేసేదాన్ని. ఆ తర్వాత ఐఫోన్ తీసుకున్న తర్వాత ఈ ఫోన్లో థంబ్నెయిల్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ ఫోన్లో వీడియోస్ చేస్తున్నాను. సో ఈ ఫోన్లో నేను థంబ్నెయిల్స్ ఎలా చేస్తాను ఏంటి అని చెప్పి స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఫోన్ కదా నాది. ఈ ఫోన్లోనైతే పిక్సార్ట్ ఉంది కదా, పిక్సార్ట్ అయితే ఆన్ చేస్తాను. పిక్సార్ట్ ఆన్ చేసిన తర్వాత ప్లస్ అనే సింబల్ ఉంది కదా, వత్తితే ఎడిట్ ఏ ఫోటో ఇది వస్తుంది. ఫోటో తర్వాత బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కదా, ఆ బ్యాక్గ్రౌండ్ తీసుకోవాలి. బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఉన్న ఏ బ్యాక్గ్రౌండ్ అయినా మనం యూస్ చేసుకోవచ్చు. కానీ మనకి ఇది నచ్చలేదనుకో, ఇది ఆఫ్ చేసేసుకొని మళ్ళీ గూగుల్లోకి వెళ్ళాలి. గూగుల్ ఎక్కడుంది? ఇగో గూగుల్లోకి వెళ్ళాం కదా. గూగుల్లో థంబ్నెయిల్ బ్యాక్గ్రౌండ్ పిక్స్ అని మనం సెర్చ్ చేయాలన్నమాట. థంబ్నెయిల్, వివాన్ సౌండ్ చేయకు, థంబ్నెయిల్ బ్యాక్గ్రౌండ్ పిక్స్ చూడండి, థంబ్నెయిల్ బ్యాక్గ్రౌండ్ పిక్స్ వచ్చాయి కదా. సో ఇలా బ్యాక్గ్రౌండ్ పిక్స్ అయితే చాలా కనిపిస్తాయి మనకు. ఒకవేళ నేను కిచెన్కి సంబంధించి కావాలనుకుంటున్నా, so kitchen thumbnail background pics, ఒక్క నిమిషం, కిచెన్ థంబ్నెయిల్ బ్యాక్గ్రౌండ్ పిక్స్ ఇట్లా వచ్చింది కదా చూడండి. కిచెన్ థంబ్నెయిల్ బ్యాక్గ్రౌండ్ పిక్స్ అని వస్తే మన కిచెన్కి సంబంధించిన థంబ్నెయిల్ బ్యాక్గ్రౌండ్ పిక్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడు మనకి ఏది కావాలంటే అది మనం సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. సెర్చ్ చేసుకొని ఏ బ్యాక్గ్రౌండ్ కావాలంటే ఆ బ్యాక్గ్రౌండ్ తీసుకోవచ్చు. సో నేను ఇది తీసుకుంటున్నా మీకు ఎగ్జాంపుల్గా తీసుకొని, అరే డౌన్లోడ్ చేసుకుంటున్నా. ఇక్కడ మనం గట్టిగా ఫోటోని ఇట్లా క్లిక్ చేసామనుకోండి, డౌన్లోడ్ అనే ఆప్షన్ వస్తుంది. సో దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే మన గ్యాలరీలోనైతే ఇది సేవ్ అయిపోతుంది. సో ఇప్పుడైతే మనం గ్యాలరీలోకి వెళ్ళిపోదాం. చూడండి ఇక్కడ సేవ్ అయిందా లేదా అని చెప్పి చూసుకుందాం. సేవ్ అవ్వనట్టుంది.
మళ్ళీ ఒకసారి గూగుల్లోకి వెళ్ళి కొన్ని కొన్ని ఫొటోస్ సేవ్ అవ్వవు అనమాట. మళ్ళీ ఇంకొక ఫోటో సెలెక్ట్ చేసుకొని ఇట్లయితే డౌన్లోడ్ చేసుకుందాం. మళ్ళీ సేవ్ అయిందా లేదా చూద్దాం. ఇప్పుడు సేవ్ అయింది చూడండి. రీసెంట్ 4 సేవ్ అయినాయి. మళ్ళీ మనం పిక్సార్ట్లోకి వెళ్ళిపోదాం. పిక్సార్ట్లోకి వెళ్ళిపోయి బ్యాక్గ్రౌండ్ ఇట్లుంది కదా మనకి, ఒక నిమిషం, ఎడిట్ ఏ ఫోటో చూడండి. మనం బ్యాక్గ్రౌండ్స్ డైరెక్ట్గా ఇది తీసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇది తీసుకోవాలి. ఆ తర్వాత టోల్స్ ఉంది కదా కింద, ఈ టోల్స్ క్లిక్ చేస్తే క్రాప్ ఉంది. క్రాప్ క్లిక్ చేసామనుకోండి, 16:9 ఉంది కదా, ఈ సైజు మనది యూట్యూబ్ సైజ్ అనమాట. ఇంత తీసుకొని ఇప్పుడు మనం డైరెక్ట్ ఏ థంబ్నెయిల్ అయితే చేయాలనుకుంటున్నామో అందుకు సంబంధించిన ఫొటోస్ అయితే తీసుకోవాలి. సో నేను ఇది తీసుకుందాం అనుకుంటున్నా. అంటే కొన్ని ఫొటోస్ మనం థంబ్నెయిల్కు సెలెక్ట్ చేసుకుంటాం కదా, ఒక ఫోటో అయితే ఇది నేను తీసుకున్నాను. సో ఇది మనం ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసుకొని ఇలా తీసుకోవాలి. తీసుకొని కొంచెం పెద్దగా చేయాలి. ఇట్లా బట్టి ఇట్లా మనం లాగుతూ పెద్దగా అవుతుంది అనమాట. సో ఇది నేను పెద్దగా చేసిన ఇట్లా చేసి దీనికి బ్యాక్గ్రౌండ్ మనకు అవసరం లేదు. సో అందుకే ఇక్కడ ఎరేజర్ లాగుంది కదా, దీన్ని క్లిక్ చేసామనుకోండి, ఇక్కడ పర్సన్ ఉంది. ఓన్లీ పర్సనే మనకు కావాలనుకుంటున్నాం కాబట్టి ఈ పర్సన్ క్లిక్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా ఇట్లా పర్సన్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇది ఒకటి ఇక్కడ ఇంటూ మార్క్, ఇది రైట్ మార్క్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే ఇది మనకు ఓకే అయిపోతుంది. సో ఇంకా మనకి ఇంకా మంచిగా కావాలి థంబ్నెయిల్ అనుకున్నాం అనుకోండి, ఈ గిన్నె ఇవన్నీ స్పూన్ ఇవన్నీ కావాలి మనకి ఇంతవరకు కావాలని అనుకుంటే మళ్ళీ ఎరేజర్ క్లిక్ చేసుకొని ఇక్కడ రీస్టోర్ ఉంది కదా, రీస్టోర్ క్లిక్ చేస్తే మనం ఎంత కావాలో, నేను ఇది ఒక పాట్ తీసుకోవాలనుకుంటున్నా, గ్యాస్ ఇది. సో ఇక్కడ వరకు అయితే మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ క్లిక్ చేయాలి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకొక బ్యాక్గ్రౌండ్ ఇది ఇక్కడ ఉంది కదా, ఇది యాడ్ చేయాలనుకుంటున్నా. మళ్ళీ క్రాప్ చేసుకొని ఎంతైతే కావాలో అంత అడ్జస్ట్ చేసుకొని మనం తీసుకోవాలి. సో తీసుకొని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇట్లనే ఇక అన్ని ఇట్లనే చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ మనకు ఓన్లీ పర్సన్ కావాలనుకో, ఓన్లీ పర్సన్ క్లిక్ చేసుకొని మళ్ళీ రీస్టోర్ ఒత్తుకొని మనకి ఎంతవరకు అయితే కావాలో అంతవరకు తీసుకోవాలి. సో ఇట్లా తీసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే రాయాలి కదా మనం, రాయాలి. ఇప్పుడు ఏం రాద్దాం, టైటిల్ Sunday special vlog, special vlog, VLOG vlog, ఓకేనా? సో ఇట్లా రాసిన తర్వాత కొన్ని ఫాంట్స్ ఉంటాయన్నమాట, అవి మనం యాడ్ చేసుకోవాలి. నేను నా ఫోన్లో యాడ్ చేసుకున్నా. సో ఇక్కడ మనం క్లిక్ చేస్తాం కదా, ఇక్కడికి వెళ్తే మనకి ఫాంట్స్ అనేది చూపిస్తుంది. సో రీసెంట్ ఫాంట్స్, నేను కొన్ని ఫాంట్స్ అయితే యూజ్ చేస్తా. సో ఇందులో ఇదైతే సెట్ చేసుకున్నాను అనమాట, సండే వ్లాగ్స్. దీనికి మనం కలర్ యాడ్ చేసుకోవాలి. సో గ్రీన్ యాడ్ చేసుకుందాం. సో గ్రీన్, సో దీన్ని స్ట్రోక్ చేయాలన్నమాట. ఇంతవరకు మీకు తెలుసా అనుకుంటున్నాను. స్ట్రోక్ చేసుకొని ఇంకా దీనికి కొంచెం స్పెషల్గా షాడో కావాలనుకుంటే ఇక్కడ షాడో ఉంది కదా, షాడో క్లిక్ చేస్తే మనకి ఏ కలర్లో షాడో కావాలనుకుంటే ఆ కలర్లో వస్తుంది. సో నేను రెడ్ తీసుకుంటున్నా. ఇట్లనే అండి, ప్రతి ఒక్క వీడియో ఇట్లనే చేసుకోవచ్చు థంబ్నెయిల్స్. ఇంకా మనం మధ్యలో ఏదైనా ఫోటో యాడ్ చేయాలనుకోండి, సపోజ్ నేను ఇక్కడ బట్టలు ఎండేస్తున్నా కదా, ఈ ఫోటో మధ్యలో యాడ్ చేయాలనుకుంటే ఇట్లా తీసుకొని దీన్ని హైలైట్ చేయాలనుకో, ఇట్లా బాక్స్ లాగా తీసేసుకొని దీన్ని హైలైట్ చేయాలనుకుంటే ఇక్కడ ఉంది కదా బార్డర్, సో ఈ బార్డర్ క్లిక్ చేస్తే ఇది హైలైట్ అయిపోతుంది. ఇది కూడా మనకి ఏ కలర్ రావాలంటే ఆ కలర్ ఇట్లా తీసుకోవచ్చు అనమాట. Sunday special vlog, today special ఇంట్లో చికెన్ పకోడీ చేసా, ఇది కూడా రాసుకోవచ్చు. సో ఇక్కడ రాసుకొని ఇక్కడ పెట్టొచ్చు. ఇక్కడ పెట్టుకొని దీనికి కూడా కలర్ యాడ్ చేసుకోవాలి. సో వైట్ తీసుకుందాం అనుకుంటున్నా నేను, కలరు వైట్ తీసుకున్నా. సో స్ట్రోకు అండ్ అలాగే షాడో కలర్ వచ్చేసి వైటే తీసుకున్నా. సో ఇదేనండి, ఆల్మోస్ట్ నా థంబ్నెయిల్స్ అన్నీ ఇట్లనే ఉంటాయి, మీరు గమనించలో లేదో. ఇంతే అండి, నేనైతే థంబ్నెయిల్స్ ఇలాగే చేసుకుంటున్నాను. అంటే ఎలా అంటే మనము ఏ వ్లాగ్ చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్స్ మనకి థంబ్నెయిల్స్కి సంబంధించిన ప్రతి ఒక్క బ్యాక్గ్రౌండ్స్ అయితే గూగుల్లో ఉంటాయి. మనం గూగుల్లోకి వెళ్ళి ఏమంటారు అదేనండి, మనం చెప్పేసి అక్కడ మనకి కావాల్సిన థంబ్నెయిల్స్ అయితే గూగుల్లో డౌన్లోడ్ చేసుకొని ఆ తర్వాత మనం ఇలా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఫైనల్గా ఎలా సేవ్ చేసుకోవాలంటే ఇక్కడ ఇది ఉంది కదా, డౌన్లోడ్ అని కొడితే ఆటోమేటిక్గా మన గూగుల్లో సేవ్ అయిపోతుంది. సో ఇక అక్కడ పెట్టేసి ఇక్కడ మనం సేవ్ చేసుకోవడమే. సేవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఫొటోస్లోకి అయితే యాడ్ అవుతుంది. చూడండి, ఫోటో వచ్చేసింది కదా. సో ఇదే అండి, ఇంతేనండి, చాలా సింపుల్ కదా. థంబ్నెయిల్ ఎలా చేయాలో నేర్చుకున్నారా? సో ఇదే అన్నమాట. నేనైతే ఇలాగే థంబ్నెయిల్స్ చేస్తాను. ప్లీజ్, I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుస్తా. Bye bye.